హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు భారీ శుభవార్త అందింది. జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అయితే రావటం జరిగింది. ఈరోజు వీరి అకౌంట్లో జమ అంటూ అప్డేట్ వచ్చిందండి. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్త. జీతాలు, పెన్షన్ల జమ ప్రక్రియ ప్రారంభం. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగానే మధ్యాహ్నం తర్వాత బిల్లులలో భారీ కదలిక రావచ్చని అయితే అనుకున్నాం కదా. మరి ఇప్పుడు అదే జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతం నుండి బిల్లులలో భారీ కదలిక ప్రారంభమైంది. ఇది నిజంగా ఎంతో ఆనందించదగ్గ విషయమే. ఈ కుబేర్ దశకు చేరుకున్న బిల్లులు దాదాపుగా ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించిన చాలా వరకు బిల్లులు ఇప్పుడు ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి. ఇది చాలా మంచి సంకేతం అని చెప్పచ్చు. ఈ కుబేర్కు చేరుకున్నాయి అంటే అర్థం ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐకి నిధులు సమకూర్చింది అని అయితే అర్థము. అంటే చెల్లింపుల కోసం నిధులు సిద్ధంగా ఉన్నాయి అన్నమాట. ఇక మరో గంట లేదా రెండు గంటల్లో ఈ కుబేర్ నుండి తదుపరి దశ అయినటువంటి బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయ్యే అవకాశం ఉంది. బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వటం అంటే జీతాలు, పెన్షన్లు ఉద్యోగుల ఖాతాలలో జమ కావడానికి మార్గం పూర్తిగా సుగమం అయినట్లే. ఈరోజు రాత్రికే జీతాలు, పెన్షన్లు జమ. మొత్తం మీద ఈరోజు రాత్రికే జీతాలు, పెన్షన్లు జమ కావడం ప్రారంభం అవుతుంది. ఇది ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త. దాదాపుగా యాభై నుండి అరవై శాతం వరకు కూడా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఈరోజు రాత్రి వరకు ఉంది. సో ఈ అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ శాతమే అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల పరిస్థితి, ఇంకా ఎవరైనా పెండింగ్లో ఉన్నట్లయితే బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నట్లయితే అవి కూడా రాత్రి వరకు కదలిక వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నిధులు విడుదలైన తర్వాత అవి అవి కూడా త్వరలోనే జమ అవుతాయి. ఎప్పటి నుంచి జమ అవుతాయి అని అంటే ఎక్కువ భాగం ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ప్రాంతం నుండి జీతాలు, పెన్షన్లు అయితే జమ కావడం ప్రక్రియ ప్రారంభమవుతుంది. తర్వాత ఈరోజు రాత్రి వరకు దాదాపుగా జీతాలు, పెన్షన్లు అరవై నుంచి డెబ్బై శాతం వరకు జమ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఏమైనా కొత్త కదలిక వచ్చినట్లయితే తదుపరి బిల్లులలో అప్డేట్ను బట్టి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.